అందమైన భామలు లేత మెరుపు తీగలు అని ఓ సినీ కవి అంటే, అదిరేటి డ్రెస్సు మేమేస్తే బెదిరేటి లుక్కు మీరిస్తే దడ ఆ మీకు దడ అన్నారు మరో కవి. అందం ఎక్కడున్నా అందరి కళ్ళు అక్కడ పడతాయి. మరి అందాల భామల పోటీలంటే ఆ ఇష్టమున్నవారు ప్రపంచంలో ఇంతలా కళ్ళేసుకుని ఎదురు చూస్తారు. రెండు వేల ఇరవై ఐదు మే ఏడు నుండి డెబ్బై రెండవ విశ్వసుందరి పోటీలు హైదరాబాదు గచ్చిబౌలి స్టేడియంలో అంగరంగ వైభవంగా మొదలైనాయి. Miss World C E O Julia Morley, Telangana C M Revanth Reddy గారు, మంత్రి జూపల్లి కృష్ణారావు, ఇతర ప్రముఖులతో తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ హో తెలంగాణతో ప్రారంభమవగా నూట పదికి పైగా దేశాలకు చెందిన సుందరీమణులు పాల్గొన్నారు. భారత్ తరపున మిస్ ఇండియా నందిని గుప్తా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మూడు వారాల పాటు మిస్ వరల్డ్ కార్యక్రమాలు జరగనున్నాయి. అందాల పోటీలో ఆసక్తి విషయాలు గమనిస్తే భారతదేశంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం బెంగళూరులో నిర్వహించినప్పుడు హర్షించేవారు, ఖండించేవారితో రచ్చరచ్చ జరిగింది. మరల ఇప్పుడు జరిగినప్పుడు నిరసన ధ్వనులు వినిపించాయి. పాక్తో యుద్ధ సమయంలో ఇవి అవసరమా అని అన్నారు. యుద్ధం సమసిపోయింది, సన్నాహాలు జరుగుతున్నాయి. పురాణాలలో మగవాడు వీరత్వానికి ప్రతీకగా, స్త్రీ సౌందర్యానికి ప్రతీకగా కొనియాడబడే సందర్భాలు ఉన్నాయి. అందాల పోటీలు శారీరక ఆకర్షణ, అంతర్గత సౌందర్యము, వ్యక్తిత్వము, తెలివితేటలు, యాప్టిట్యూడ్, నైతిక స్వభావము మరియు దాతృత్వంతో సహా వారి లక్షణాల ఆధారంగా పోటీలు నిర్వహిస్తారు. అందాల పోటీలు అనగానే చక్కదనము, అందము, మిరుమిట్లు గొలిపే గౌను, మెరిసే కిరీటాలు కనిపిస్తాయి. తొలి అధికారిక అందాల పోటీలు పంతొమ్మిదవ శతాబ్దంలో, ఆధునిక అందాల పోటీలు ఇరవయో శతాబ్దంలో ప్రారంభమయ్యాయి. శారీరక రూపాన్ని దృష్టిలో ఉంచుకోవడం నుండి ఇతర లక్షణాలపై మళ్ళడం ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉంది. అందాల పోటీలు అనగానే ఎక్కువగా మనకు వినిపించి కనిపించేవి స్త్రీల పోటీలు. కానీ పురుషుల పోటీలు, పిల్లల అందాల పోటీలు కూడా ఉన్నాయి. పోటీ విజేతలకు అందాల రాణి, పురుషుల పోటీలకైతే అందాల రాజు అని పిలుస్తారు. అందాల పోటీ అనే పదం మొదట బిగ్ ఫోర్ అందాల పోటీలను సూచిస్తుంది. అది ఒకటి మిస్ యూనివర్స్, రెండు మిస్ వరల్డ్, మూడు మిస్ ఇంటర్నేషనల్, నాలుగు మిస్ ఎర్త్. వీటిని అత్యంత ప్రతిష్టాత్మకమైనవిగా భావిస్తారు. దుస్తులు ప్రమాణాలు formal wear, swim suit, sports wear లేదా డిజైన్ దుస్తులు వంటివి ఉన్నాయి. అందాల పోటీల అవార్డులలో టైటిల్స్, టియరాలు, కిరీటాలు, సాషెస్, బొకేలు, రాజదండాలు, పొదుపు బాండ్లు, స్కాలర్షిప్లు, బహుమతి డబ్బులు ఉంటాయి.
ప్రపంచంలో అందాల పోటీలు ఆరంభాలను పరిశీలిస్తే మిస్ వరల్డ్ పోటీ ఎరిక్ మోర్లీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో స్థాపించారు. మిస్ యూనివర్స్ పంతొమ్మిది వందల యాభై రెండులో స్థాపించబడింది. మిస్ ఇంటర్నేషనల్ పంతొమ్మిది వందల అరవైలో స్థాపించారు. మిస్ ఇండియా వరల్డ్ వైడ్ పంతొమ్మిది వందల ఎనభైలో స్థాపించారు. మిస్ ఎర్త్ పర్యావరణ దృష్టితో రెండు వేల ఒకటిలో స్థాపించారు. ఇక అందాల పోటీల్లో భారతదేశ భామల ప్రవేశం. భారత్ బిగ్ ఫోర్ పోటీల్లో ఎనభై ఒక్క స్థానాల్లో దేశం మొత్తం పది విజయాలను గెలుచుకుందని ఒక గణాంకాల లెక్క. ఇందులో మూడు మిస్ యూనివర్సిటీ కిరీటాలు పంతొమ్మిది వందల తొంభై నాలుగు, రెండు వేలు, రెండు వేల ఇరవై ఒకటిలో. అలాగే ఆరు మిస్ వరల్డ్ కిరీటాలు పంతొమ్మిది వందల అరవై ఆరు, పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై ఏడు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేలు, రెండు వేల పదిహేడులో. మిస్ ఎర్త్ కిరీటం రెండు వేల పదిలో సాధించారు. భారతదేశం తన మొట్టమొదటి బిగ్ ఫోర్ టైటిల్ను పంతొమ్మిది వందల అరవై ఆరులో Rita Faria Miss World title గెలుచుకుంది. మొదట ఆసియన్గా ఆవిడ నిలిచింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సుస్మితా సేన్ మిస్ యూనివర్స్గా గెలుచుకొని దేశంలో మొట్టమొదటి మిస్ యూనివర్స్ టైటిల్ని గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మిస్ వరల్డ్ టైటిల్ను ఐశ్వర్య గెలుచుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో డయానా హేడెన్ మిస్ వరల్డ్గా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నటి మోడల్ యుక్తాముఖి మిస్ వరల్డ్గా ఎన్నికయ్యారు. రెండు వేల సంవత్సరంలో లారా దత్ మిస్ యూనివర్స్గాను, ప్రియాంక చోప్రా మిస్ వరల్డ్గాను, దియా మీర్జా మిస్ ఏషియా పసిఫిక్ గాను ఇండియా హాట్రిక్ని సాధించింది. ఇరవయవ శతాబ్దంలో ఒకే సంవత్సరంలో మిస్ యూనివర్స్, మిస్ వరల్డ్ రెండింటిలోనూ గెలిచి చివరి దేశంగా భారత్ నిలిచింది. రెండు వేల పదిలో నికోల్ ఫారియా మిస్ ఎర్త్గా గెలుచుకున్న మొదటి భారతీయ మహిళ. రెండు వేల పదిహేడులో మానుషి చిల్లార్ మిస్ వరల్డ్గా ఎన్నికయ్యారు. రెండు వేల ఇరవై ఒకటిలో హర్నాజ్ సంధు మిస్ యూనివర్స్గా ఎన్నికయ్యారు. భాగ్యనగరంలో జరిగే విశ్వసుందరి పోటీల్లో ఎవరు కిరీటాన్ని గెలుచుకుంటారన్న ఆసక్తి సర్వత్రా నెలకొంది.